ఇవన్నీ ఒక్క పూట గిన్నెలే అండి. చూసారు కదా, నాకు ఒక్క పూట గిన్నె ఉంటాయి. సింక్లో వేసి తోముతున్నాను. ఇప్పుడు బయట ఎండగా ఉంది, కానీ చాలా గిన్నెలు కాబట్టి మనకు ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుందండి. కానీ ప్రతిరోజు ఇట్లే కదండి, హాఫ్ అన్ అవర్ అంటే మనం తోముకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి గిన్నెలు ఎక్కువగా ఉంటాయి, అలాంటప్పుడు అబ్బా అనిపిస్తుంది. కానీ అలాంటప్పుడు కూడా మనకు నీరసం అలసటగా లేకుండా గిన్నెలు ఎలాగో తోముకోవాలని చెప్తానండి. నేనైతే అలాగనే చేస్తానండి. ఎన్ని గిన్నెలు ఉన్నా కానీ నేను ఆ తర్వాత నేను ఆ గిన్నెలన్నీ కడిగిన తర్వాత అబ్బా నేను గిన్ని గిన్నెలు తోమినా నాకే అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు గిన్నెలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి వీలైతే ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఎలా చేపి చేస్తానో చూపిస్తాను. మామూలుగా గిన్నెలు ఎక్కువగా ఉన్నప్పుడు గిన్నెలన్నీ వేసుకున్న తర్వాత వాటర్ పోసినాక అప్పుడు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తా అంటే ఒక ఫోన్ తీసుకుంటా, ఇయర్ ఫోన్ కానీ లేక ఫోను మన విండోలో సింక్ దగ్గర పెట్టి మంచిగా స్పీకర్ ఆన్ చేస్తా అండి. స్పీకర్ ఆన్ చేసి అక్కకో చెల్లెకో వదినకో ఎవరికో ఇక మనకు వీలైన వాళ్ళకి కాల్ చేయాలి. కాల్ చేసేసి ఇక మన సుప్రభాతం పెట్టినాం అనుకోండి, ఇక అటు గిన్నెలు అయిపోతాయి, మనకు ముచ్చట్లు అయిపోతాయి, టైంకు టైం సేవ్ అవుతుంది, మన పని అవుతుంది. సో మళ్ళీ ఆ తర్వాత చూస్తే ఏమనిపిస్తుంది, అబ్బా నేను గిన్ని గిన్నెలు తోమినా అలసట లేకుండా నీరసంగా లేకుండా గిన్ని గిన్నెలు తోమినా అనిపిస్తుంది. సో మనకు ఎక్కువ ఉన్నప్పుడు కూడా మన పని అవుతుంటుంది, రెండు పనులు అయితే మనం చేసినట్టు కూడా అనిపించదు. వీలైతే ఒకసారి చేసి చూడండి. నేనైతే పని ఎక్కువగా ఉన్నప్పుడు గిట్లే చేస్తానండి. నాకు ఇంట్లో పని చేయబుద్ధి కాకపోతే ఇల్లు ఊడవడం కూడా అప్పుడప్పుడు పిల్లలు పడేస్తుంటారు కదా, రెండు మూడు సార్లు ఊడవాల్సి తుడచాల్సి వచ్చినప్పుడు ఫోన్ మంచిగా పెట్టుకుంటా, స్పీకర్ ఆన్ చేస్తా, టీవీ ఆఫ్ చేస్తా, ఇక నా పని అవుతుంటే రెండు పనులు కానిస్తా అండి. సో మీరు కూడా పని చేయనప్పుడు నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఒకసారి అట్లా చేయండి. మనకు కూడా ఊరంతా సమాచారం, చుట్టాల సమాచారం అంతా తెలుస్తుంది.